భారతీయ జనతా పార్టీ అభ్యర్థిగా నల్లగొండ పార్లమెంటు స్థానానికి నామినేషన్ దాఖలు చేయడం జరిగింది ఇదే నాంది కుటుంబ పాలనకు వ్యతిరేకంగా ఈ నల్లగొండ జిల్లా కొంతమంది చేతుల్లో ఉండటానికి వ్యతిరేకంగా ఖచ్చితంగా రేపు నల్లగొండ పార్లమెంటు ప్రజలందరూ భారతీయ జనతా పార్టీకి ఓటేసి గెలిపియబోతా ఉన్నారు ఎందుకంటే ఈ దేశ సమగ్రత ఈ దేశం మంచిగా ఉండాలన్నా ఈ దేశ అభివృద్ధి పురోగమించాలన్నా దేశం భద్రంగా ఉండాలన్నా నరేంద్ర మోడీ గారి నాయకత్వం అయితేనే సాధ్యమవుతుంది మన ధర్మాన్ని కాపాడాలన్నా సనాతన ధర్మాన్ని కంటిన్యూ చేయాలన్నా ఏదైనా నరేంద్ర మోడీ గారి వల్లనే అవుతుందని ఈరోజు ప్రజలంతా భావిస్తూ ఉన్నారు ఎందుకంటే ఎక్కడ లేని విధంగా ఈరోజు ప్రపంచ దేశాలన్నీ మన దేశం వైపు చూ చూసినట్టు చేసిన ఏకైక నాయకుడు నరేంద్ర మోడీ గారు గత పది సంవత్సరాలుగా ఏ దేశం పోయినా ఎక్కడికి పోయినా ఈరోజు దేశ నాయకుడు కాదు ప్రపంచ నాయకుడు ఎవరంటే మోడీ గారు పేరు చెప్తా ఉన్నారు ఏ దేశంలో ప్రాబ్లం ఉన్నా నరేంద్ర మోడీ గారు ఒక మాట చెప్తే బాగు అవన్నీ అయిపోతాయంటా ఉన్నారు ఇదొక్కటే కాదు ఈరోజు నల్లగొండకున్న సమస్యలు నేను నల్లగొండ బిడ్డగా నల్లగొండకున్న సమస్యలు ఏదేదైతే ఉన్నాయో కృష్ణానదిని ఎప్పుడు పారేటట్టు చేయటం కానీ కృష్ణానదిని అనుసంధానం చేసే విషయంలో కానీ దాంతోపాటు మనం ఏదైతే ఈడ యువత ఉన్నదో ఆ యువత ఉద్యోగాల కల్పన కోసం కానీ మహిళల్ని వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడేటట్టు చేయటం కానీ ఇక్కడికి రావాల్సిన ఇండస్ట్రియల్ పార్కులు రోడ్సు రైల్ కొత్త రైల్ లైన్సు ఇవన్నీ రావటానికి రేపు అధికారంలో ఉండేది భారతీయ జనతా పార్టీ పని చేయగలిగేది కూడా భారతీయ జనతా పార్టీ అని అందరికీ తెలుసు అందుకని ప్రతి ఒక్కళ్ళు కూడా రేపు జరిగే ఎన్నికల్లో కమలం గుర్తుకు ఓటేసి గెలిపిద్దామనుకుంటా ఉన్నారు మీరు చూస్తేనే ఉన్నారు ఒక్కొక్కళ్ళు ఇద్దరు మంత్రులు ఉన్నారు ఇక్కడ మంత్రులు మంత్రుల తమ్ముళ్ళు మంత్రుల భార్యలు వాళ్ళే వెళ్తూ ఉన్నారు నల్గొండలో రేపు అది కాకుండా రా వాళ్ళ అధికారాన్ని అడ్డం పెట్టుకొని ఈరోజు ఓటర్లని వాళ్ళ నాయకుల్ని భయభ్రాంతులకు గురి చేస్తూ ఉన్నారు మీరు ఓటపోతే మీ సంగతి చూస్తా అనే కాడికి తెగబడతా ఉన్నారు కానీ ఇది ప్రజాస్వామ్యం వాళ్ళకి తెలుసు ఓటరు అనుకుంటే రేపు ఏం చేస్తాడు ఇవన్నీ కట్టి పెట్టకపోతే రేపు మీ మర్యాద పోతుంది ఎట్టి పరిస్థితుల్లో ఫేర్ అండ్ ఫ్రీ ఎలక్షన్ కావాలా దానికి ప్రతి ఒక్కళ్ళు కూడా మోడీ గారి నాయకత్వాన్ని బలపరిచి రేపు కమలం గుర్తు మీద ఓటేసి భారీ మెజార్టీని గెలిపియాలని గెలిపిస్తారని రేపు నల్లగొండ పార్లమెంట్ మీద కాషాయ జెండా ఎగరవేయబోతున్నామని ఈరోజు తెలియజేస్తా ఉన్నాం భారత్ మాతాకి